అగ్ని ప్రమాద బాధితులను, అనారోగ్యంతో బాధపడుతున్న వారిని ఆదుకోవడం ఆనందదాయకమని మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ పేర్కొన్నారు. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కి ఇటీవల అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన బాధితులకు నిత్యావసర సరుకులు, వంట పాత్రలు అందజేశారు.
అమర్తలూరు మండల పరిధిలోని ఇంటూరు గ్రామానికి చెందిన తాళ్లపల్లి సీతారామయ్య, కూచిపూడి గ్రామానికి చెందిన చిలుమూరి వీరయ్యకు చెందిన నివాస గృహాలు విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో ఇటీవల దగ్ధమై బాధితులు నిస్సహాయ స్థితిలో మిగిలారు. ఇదే క్రమంలో అమర్తలూరు ఉత్తర దళితవాడకు చెందిన ఇంజనీరింగ్ చదువుతున్న విద్యార్థి కొండేటి షాలెంరాజు గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నాడు. ఈ క్రమంలో అమర్తలూరుకు చెందిన గోళ్ల మాధవరావు జ్ఞాపకార్థం మైనేని రత్నప్రసాద్ మిత్ర బృందం ఆర్థిక సహకారంతో వారికి బియ్యం, వంట పాత్రలు, నిత్యావసర వస్తువులు, బట్టలు ఆదివారం రత్నప్రసాద్ నివాసంలో అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గోళ్ల మాధవరావు గత 35 సంవత్సరాలుగా మాట మీద నిలబడి తెలుగుదేశం పార్టీ అభివృద్ధి లక్ష్యంగా పనిచేశారని ఆయన సేవలు కొనియాడారు. నా ఎంపీపీ పదవికి ఆయన ఎంతగానో కృషి చేశారని గుర్తు చేశారు. ఆయనను స్మరించుకుని ఇటువంటి సేవా కార్యక్రమం చేయటం ఆనందదాయకంగా భావిస్తున్నానని ఆయన తెలియజేశారు. గత 15 సంవత్సరాలుగా 3000 నుండి 4000 మంది వరకు ఇటువంటి సేవా కార్యక్రమాల ద్వారా సహాయ సహకారాలు మా మిత్ర బృందం సహకారంతో చేస్తున్నామని చెప్పారు. కరోనా సమయంలో రజకులకు, నాయి బ్రాహ్మణులకు, ఆటో డ్రైవర్లకు మెడికల్ కిట్లు అందజేశామని, పారిశుద్ధ్య కార్మికులకు, ఆశా వర్కర్లకు, నిరుపేదలకు నిత్యావసర సరుకులు, కూరగాయలు అందజేశామని తెలిపారు. కార్యక్రమంలో మాధవరావు కుటుంబ సభ్యులు గోళ్ల నాగేశ్వరరావు, సీతారామయ్య, గెల్లి సత్యనారాయణ, మల్లిపెద్ది సర్వీజీ, గర్నేపూడి కోటేశ్వరరావు, షేక్ రంజాన్, బీజేపీ నాయకులు పొన్నగంటి నరేంద్ర, అమర్తలూరి శ్రీనివాసరావు, రమేష్, దేవరపల్లి బాలశౌరి, కొండేటి ఏసెవు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మరి కూచిపూడిలో కరెంటు సర్క్యూట్తో ఇల్లు కాలిపోయింది చిలుమూరు వీరయ్య గారని, అట్లాగే సీతారామయ్య గారని ఇంటూరులో అగ్ని ప్రమాదంతో ఇల్లు కాలిపోవటం, మరి వారిద్దరికి కూడా వంట సామాను, బట్టలు, సరుకులు ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా ఇంజనీరింగ్ చదువుతున్నాడు షాలిం అని చిన్న కుర్రాడు షాలిం రాజు. మరి చాలా పేద కుటుంబం, మరి అనారోగ్యంతో 2 నెలల నుంచి హాస్పిటల్లో ఉన్నాడు. అందుకని వారి కుటుంబానికి బియ్యం, మరి సరుకులు, నిత్యావసర సరుకులు ఇవ్వటం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాలు అనేవి గత 17 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాలు సుమారుగా మరి కరోనా టైంలో రజకులకి, నాయ బ్రాహ్మణులకి, ఆటో వాళ్ళకి మెడికల్ కిట్లు ఇచ్చాం. అట్లాగే మరి విఆర్ఏలకి, పారిశుద్ధ్య కార్మికులకు కూడా నిత్యావసర సరుకులు, మరి కూరగాయలు, అట్లాగే పేదలకు కూడా అట్లా నిత్యావసర సరుకులు అవి ఇచ్చాం. మరి ఈ విధంగా మరి ఇట సహాయం చేయటం మరి అనేక రకాలుగా మరి మా మిత్రబృందం సహకారంతో సుమారు 3000 నుంచి 4000 మందికి 17 సంవత్సరాల్లో చేయటం జరిగింది. ఇదంతా కూడా దాతల సహకారం. దాతలు మరి ఎక్కడెక్కడ స్పందించి మరి పేదవాళ్ళకి మరి చేయాలనే తలంపుతో మరి మండలంలో ఎక్కడ గృహాలు తగలబడిపోయినా అట్లాగే తుఫానుకి దెబ్బతిన్నా వారందరికి కూడా మరి మేము ఇవ్వటం జరుగుతుంది గతం నుంచి. అట్లాగే కొంచెం అనారోగ్యంతో మా దృష్టికి వచ్చిన వారు, అట్లాగే తెలుగుదేశం పార్టీలో గతంలో తిరిగిన వారు, వారందరికి కూడా మరి పేదవారికి మేము ఇవ్వటం జరుగుతుంది. అయితే ఈ సందర్భంగా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది గోళ్ళ మాధవరావు గారి గురించి. గోళ్ళ మాధవరావు గారు నేను 35 సంవత్సరాలు కలిసి మరి రాజకీయంగా కలిసి నడిచాం. మరి ఆయన ఎప్పుడు మాట అంటే మాటే, మరి నీతి నిజాయితీలకి మరి మరో పేరు అతనిది. ఎప్పుడు ఉన్నదేదో మనసులో ఉన్నదే బయటకు చెప్తాడు. మరి అటువంటి మహానుభావుడు మాకు. నేను రాజకీయాల్లో మరి ఈ దశకి మరి ఎంపీపీగా అవటానికి ఇట్లాంటి మాధవరావు గారి లాంటి వాళ్ళు అనేక మంది నా కోసం కృషి చేశారు, నాకు పైసా ఖర్చు కాకుండా. అందుకే వారి జ్ఞాపకార్థం మరి ఏదో కార్యక్రమం చేయాలన్న తలంపుతో గోళ్ళ మాధవరావు గారి జ్ఞాపకార్థం ఈ కార్యక్రమం ఈ ముగ్గురికి సహాయం చేసే అవకాశం నాకు కలగడం అదృష్టం. మా మిత్రబృందం దీన్ని సహకరించింది.